మరి రాయలసీమ ముద్దుబిడ్డ అందరూ కూడా మీ అశ్వదళాలతో వాళ్ళకి స్వాగతం పలుకుతూ వాళ్ళ సన్మాన కార్యక్రమాన్ని నడి ముందు నడిపించాలని చెప్పేసి మిత్ర ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిత్ర బిల్డర్స్ అండ్ డెవలపర్స్ ఒక్క
దానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే డెవలప్మెంట్ అలా ఉంటుంది. చుట్టుపక్కల కూడా మళ్ళా వాళ్ళు ఈ ఇరవై ఐదు ఎకరాలే కాకుండా ఇంకో ఇరవై ఐదు ఎకరాలు కూడా లేఅవుట్ వేస్తా ఉన్నారు. అలాగే అవకాశం ఉంటే ఇంకా కూడా ప్రాజెక్ట్ని ఎక్స్పాండ్.
మీ యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలతో పాటు గోపీకృష్ణ గారు అలాగే బాలాజీ గారు మరింత ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పేసి వాళ్ళ దీవించడానికి ఇక్కడికి ఈ యొక్క కార్యక్రమాన్ని మినిస్టర్ గారి చేతుల మీద విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
దయచేసి మీడియా వాళ్ళకి సహకరించండి. Mitra builders and developers meet brochure launching మన ప్రీతమ నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా, అలాగే.
మిత్రా బిల్డర్స్ అండ్ డెవలపర్స్ సంస్థ ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందో అందులో.
కాళహస్తి సమీపంలో మిత్రా డెవలపర్స్ ఇక్కడ ఒక వెంచర్ని నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. మరి వారు ఒక మంచి సదుద్దేశంతో ఈ ప్రాంతంలో ఈ వెంచర్ని డెవలప్ చేయడం ద్వారా ఈ ప్రాంతానికి కూడా తిరుపతికి అతి చేరువగా, తిరుపతి ఎయిర్పోర్ట్ కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ డ్రైవ్లో రావచ్చు. అట్లాగే కాళహస్తికి కూడా పదిహేను నిమిషాల్లో చేరుకోవచ్చు. ఈ ప్లేస్లో ఫస్ట్ టైం చేస్తున్నారు. మంచి వాతావరణంలో చేస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, ఇవాళ రాష్ట్రంలో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిలో కూడా ఆశలు చిగురించాయి. వన్ ఇయర్ పాలన పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సర పరిపాలనలో రాష్ట్ర ప్రజలు ఏది ఆశించారో ఆ రకంగా ఇవాళ పరిపాలన జరుగుతూ ఉంది. ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ పెన్షన్లు ఇవ్వడం కానీ, మరి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసి భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా అరవై నాలుగు లక్షల మందికి ఇవాళ పెన్షన్ అందిస్తూ ఉన్నాం. అది కూడా వెయ్యి రూపాయలు పెంచి, అంటే సంవత్సరానికి దాదాపు ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు నిరుపేదల కోసం ఇవాళ పెన్షన్లు అందిస్తున్నటువంటి ప్రభుత్వం. అలాగే గ్యాస్ సిలిండర్లు ఇవాళ దాదాపు కోటి గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అలాగే ఇవాళ తల్లికి వందనం, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున దాదాపు అరవై ఏడు లక్షల మందికి ఇవాళ తల్లికి వందన కార్యక్రమాన్ని అందిస్తున్నాం. అలాగే మరి త్వరలోనే రైతులకి ఏదైతే అన్నదాత సుఖీభవ కింద ఇవ్వ ఇవ్వడానికి ఇరవై వేల రూపాయలు ఏదైతే నిశ్చయించామో కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మూడు విడతలుగా వారికి అందించే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నాం. ఉచిత బస్సు ప్రయాణం, మరి ఒక పక్క ఎక్కడ ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా ఇమ్మీడియట్గా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఆగిపోయిన పనులన్నీ కూడా ఇవాళ పోలవరం పనులు స్టార్ట్ చేశాం, రాజధాని అమరావతి పనులు స్టార్ట్ చేశాం. అట్లాగే ఇక్కడ రాయలసీమ ఏరియాలో కూడా ఇవాళ సస్యశ్యామలం చేయటం కోసం పోలవరం బనకచర్ల మరి ప్రాజెక్టు కూడా శ్రీకారం చుట్టడం ద్వారా ప్రతి ఎకరాకి నీరిచ్చే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నాం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో ఉన్నటువంటి అవకాశాలతో మరి ఓర్వకల్ బెంగళూరుకి మధ్యన ఒక అద్భుతమైనటువంటి ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ అండ్ సాఫ్ట్వేర్కి సంబంధించిన అన్నీ కూడా ఈ ప్రాంతాలకు రాబోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్ళడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. అటు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇవాళ అన్నీ కూడా పవిత్రత, తిరుమల తిరుపతి పవిత్రతని మళ్ళీ పునరుద్ధరించుకున్నాం. దేవాలయాలన్నీ కూడా ఇవాళ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించబడతా ఉన్నాయి. రోడ్లన్నీ గుంతలు పడిపోయిన రోడ్లన్నీ కూడా గుంతలు పూడ్చుకున్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసుకెళ్తామంటే మళ్ళీ ఈ రాష్ట్రాన్ని ప్రజలు బుద్ధి చెప్పారు. నూట యాభై స్థానాలు ఇస్తే పరిపాలించడం చేతకాక పది లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి పరిపాలన చేతకానటువంటి వ్యక్తి అనవసరం అనుకుని ప్రజలే పదకొండు సీట్లు పరిమితం చేస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చి కులాలు, మతాలు ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే కాకుండా మరి భయం భయం కలిగించే విధంగా అధికారులను బెదిరించడం, బట్టలు ఊడదీస్తాం, అట్లాగే రఫా రఫా. సో ఒక ముఖ్యమంత్రి మా ఒక మా ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఇవాళ మళ్ళీ శాంతి భద్రత భంగం కలిగించే విధంగా కార్యక్రమాలు చేయడం అనేది చాలా దురదృష్టకరం. డెఫినెట్గా ప్రజాస్వామ్యంలో అది ఎప్పటికైనా సరే శాశ్వతంగా ఇలాంటి వ్యక్తుల్ని ప్రజలు పక్కన పెడతారు. ఇవాళ మళ్ళీ ఈ రాష్ట్రాన్ని అనుకున్న విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం. రేపు సంవత్సరం పూర్తయిన సందర్భంగా భవిష్యత్ కార్యాచరణను కూడా ముఖ్యమంత్రి గారు రేపు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మరొకసారి రాష్ట్ర ప్రజలకి, ముఖ్యమంత్రి గారికి వన్ ఇయర్ పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సార్, పూర్తిగా లిక్కర్ స్కామ్కి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు సార్, దానిపైన.
డబ్బులు తీసుకున్నారు, డబ్బులు పంచారు, డబ్బులు దొరికినాయి అన్నీ కూడా స్టేట్మెంట్స్ వాళ్ళు ఇచ్చినటువంటి దాని మీద జరుగుతుంది. దీన్ని సిట్ ఏర్పాటు చేశాం. సిట్ విచారణలో మొత్తం కూడా బయటకు వస్తున్నాయి. దాదాపు భారతదేశంలో ఇప్పటి వరకు జరగనంత పెద్ద స్కామ్ ఇది, liquor scam. Delhi liquor scam అనేది చాలా చిన్న స్కామ్. అది గతంలో జరిగినటువంటి చాలా స్కాముల్లో కూడా ఇలాంటి ఇంత పెద్ద ఎత్తున దోపిడీ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మరి అంత పెద్ద స్కామ్ జరిగినటువంటి పరిస్థితుల్లో వాళ్ళ దాంట్లో డబ్బులు మొత్తం కూడా ఎలక్షన్స్కి ఎవరి ద్వారా వెళ్ళింది అనేది సిట్ విచారణలో వచ్చింది కాబట్టి దాని మీద అతను అరెస్ట్ చేయడం జరిగింది.
సార్, అంటే ఈ జగన్ కాన్వాయ్లో సింగయ్య అనే వ్యక్తి మృతి చెందారు సార్, దాన్ని
అది విచారణలో ఉంది. విచారణలో ఉన్నప్పుడు మనం దాని మీద మాట్లాడదు. పోలీసు దాని మీద పూర్తి స్థాయి విచారణ చేస్తున్నారు. ఎవరైతే బాధ్యులు అయ్యి ఉంటారో దేని జరిగితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి పర్యటన పూర్తిగా వివాదాస్పదంగా మారుతుంది ఎక్కడికి వెళ్ళినా. అంటే గతంలో అనంతపురంలో హెలికాప్టర్.
అంటే చెప్తున్నా కదా, అది వాంటెడ్గా చేస్తూ ఉన్నాడు అతను ఉద్దేశపూర్వకంగా. మొన్న పల్నాడు ఇప్పుడు ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయినటువంటి వ్యక్తిని వచ్చి పరామర్శ చేస్తున్నాడు. అది కూడా betting one seventy five why not one seventy five అని చెప్పి రెచ్చగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి మాటలకి వాళ్ళు బెట్టింగ్లు కట్టి నష్టపోయి ఆత్మహత్య చేసుకున్నారు. అది అందరికీ తెలిసిందే. ఆత్మహత్య చేసుకుంటే సంవత్సరానికి వచ్చి ఇప్పుడు పరామర్శించే కార్యక్రమాలు చేసి లేనిపోని అలజడులు సృష్టించి జనాన్ని మరి గ్యాదర్ చేసి అక్కడ ఒక భయానక వాతావరణం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా శాంతి భద్రతలో భంగం కలిగించకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. డెఫినెట్గా ఆ స్టెప్స్ తీసుకుని ముందుకెళ్తాం.
సార్, చెవిరెడ్డి అరెస్ట్ అయ్యారు, ఎంపీ మిథున్ రెడ్డి కూడా ఇప్పుడు బెయిల్ మీద ఉన్నారు. ఇంకా ఎవరైనా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉందంటారా?
సిట్ విచారణలో ఉంది కదా, సిట్ విచారణ జరుగుతున్నప్పుడు డెఫినెట్గా ఎవరెవరు ఇన్వాల్వ్ అయితే అందరినీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Mitra foundation వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. దిగువ మధ్యతరగతి కుటుంబానికి అనుకూలంగా పది లక్షల సరౌండింగ్స్లోనే ఒక ప్లాటు, ఒక ఇంటి ప్లాట్ ఇవ్వడం అనేది మిత్రా ఫౌండేషన్ వాళ్ళు ఈ క్రియేట్ చేసిన చాలా అద్భుతమైన అవకాశం ప్రజలకి. అందరూ దీంట్లో పాల్పంచుకోవాలని కోరుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వన్ ఇయర్లో అపురూపంగా సాధించింది. ఎందుకంటే చెప్తున్నానంటే ఒక రెండు వేల నుంచి మూడు వేలు పెన్షన్ ఇస్తా అన్న జగన్మోహన్ రెడ్డి మూడు వేలు ఇవ్వడానికి దాదాపు ఐదేళ్ళు టైం తీసుకున్నాడు. చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేసిన వెంటనే మూడు వేలు పెండింగ్ కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఎవరు వెన్నుపోటు పొడిచినట్టు వెన్నుపోటు అనే కార్యక్రమం పెట్టాడు ఆయన, ప్రజలకు వెన్నుపోటు అంటే వన్ ఇయర్లోనే అన్ని కార్యక్రమాలు చేయడానికి కుదురుతుందా? స్టేజ్ బై స్టేజ్ ప్రతి కార్యక్రమాన్ని కూడా కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తూ ఉంది.